అక్టోబర్ ఆరు అంటేనే సనత్ నగర్ నియోజకవర్గం అంతా గులాబీమయం. ఎక్కడ చూసినా మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కటౌట్స్, ఎక్కడ చూసినా జన నీరాజనాలు. ఎమ్మెల్యే తలసాని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వేలాది మంది తరలి వచ్చిన వేళ పట్టు వదలని విక్రమార్కుడిలా సనత్ నగర్ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దిన ఘనత ఒక్క మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కి దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు మాజీ కార్పొరేటర్ నామన శేషు కుమారి. ఎమ్మెల్యే తలసాని పుట్టినరోజు సందర్భంగా బల్కంపేట రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ఇంకా పలు ఆలయాల్లో ఎమ్మెల్యే తలసాని గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిమానులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఎమ్మెల్యే తలసానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన పుట్టినరోజు అంటేనే నియోజకవర్గం అంతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అభిమానులు వేడుకలు జరుపుకుంటారని, ఆయన ఒక చిత్తశుద్ధి గల మనిషి అని ఆయనకు ఆయన కుటుంబానికి రేణుకా ఎల్లమ్మ అమ్మవారు కలకాలం ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. అలాగే సత్యం ఏషియన్ మాల్స్ ప్రాంగణంలో Ameerpet division general secretary Namana Santosh Manikumar పర్యవేక్షణలో మేము సైతం అన్నా వెంటే అంటూ అమీర్పేట్ వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Secunderabad parliament incharge youth icon Talasani Sai Kiran Yadav విచ్చేసి ముందుగా గురుద్వార్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మత పెద్దలు ఎమ్మెల్యే తలసాని కుటుంబానికి ప్రత్యేక ఆశీర్వచనాలు చేశారు. అనంతరం యూత్ ఐకాన్ తలసాని సాయి కిరణ్ యాదవ్ రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నాకు గురువు, దైవం, తండ్రి, లక్షలాది మంది తలసాని శ్రీనివాస్ యాదవ్ అభిమానులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఉండటం మాకు చాలా సంతోషంగా ఉందని ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. అలాగే బల్కంపేట ఎల్లమ్మ ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు నామన శేష్ కుమారి. ఈ కార్యక్రమంలో వందలాది మందిగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తలసాని సోదరుడు తలసాని ధర్మేందర్, డివిజన్ అధ్యక్షులు ముత్యాల హనుమంతరావు, సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, సురేష్ గౌడ్, కొలను భూపాల్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, పీయూష్ గుప్తా, రామ్ నివాస్ బన్సాల్, పోతురాజ్ కుమార్, వనం శ్రీనివాస్, కూతురు నరసింహ, కట్టా బలరాం, బి రాజు ముదిరాజ్, కె రాము గౌడ్, పలారం బండి ముదిరాజ్, సంపత్, బాసలక్ష్మి, శ్రీలక్ష్మి, అరుణ, ఉమాదేవి. ఇంకా ఈ వేడుకలలో అమీర్పేట్ గ్లోబ్ వాచ్ అధినేత గుర్మిత్ సింగ్, మచ్చా వేణు కుమార్, ఆకులరాజు తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ అందరినీ రమ్మనండి మా ఉమాదేవి.
మా గుర్తు కారన్నా నీ ఎంట మేమన్నా మన బస్తికొస్తున్నాడే.